బీజేపీని శరణు కోరిన jagan, ఇదే మాట ఇప్పుడు వినపడుతోంది. ఎందుకంటే ఘోర పరాజయం. ఉన్నది 11 మంది ఎమ్మెల్యేలు, 40 మంది ఎమ్మెల్సీలు, 12 మంది రాజ్యసభ ఎంపీలు, 4 లోక్సభ ఎంపీలు. ఇప్పుడు వీళ్ళందరినీ నిలబడేలా మెయింటైన్ చేయడమే పెద్ద టాస్క్ అయిపోయింది. ఇప్పటికే ఎవరి ప్రయత్నాల్లో వాళ్లున్నారని వినపడుతోంది. మరోవైపు కూటమి సర్కార్ మొత్తం 5 ఏళ్ల విషయాలను తవ్వి తీస్తోంది. కేసుల మీద కేసులు రెడీ చేస్తోంది. ఆల్రెడీ మద్యంపై విచారణ నడుస్తోంది. ఏదీ వదిలిపెట్టకుండా కేసులు పెడతారని తెలుస్తోంది. అదే జరిగితే సగం మంది వైసీపీ నేతలు లోపలకు వెళ్లడం ఖాయం. jagan కూడా ఇరుకును పడే ఛాన్స్ ఉంది. ఈ పరిస్థితుల్లో బీజేపీయే తమను రక్షిస్తుందని jagan and co fix అయ్యారట. అందుకే స్పీకర్ ఎన్నికలో మద్దతు ప్రకటించి తమ స్వామి భక్తిని ప్రదర్శించుకున్నారట. కానీ బీజేపీ చెబితే చంద్రబాబు, లోకేష్ ఆగే సీనుందా? మరోవైపు పవన్ కళ్యాణ్ అప్పుడు ఎలాంటి పాత్ర పోషిస్తారు? ఇవన్నీ ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. jagan మాట విని modi, అమిత్ షాలు జోక్యం చేసుకుంటారా, ఆపుతారా, లేకపోతే మేమేం చేయలేం వేచి చూద్దాం అంటారా అనేది అర్థం కావడం లేదు. మరోవైపు ఒకవేళ వాళ్ళు చెప్పినా చట్టం మేమేం చేయలేమని తెలివిగా బాబు తప్పించుకుంటారా అని కూడా చెప్పుకుంటున్నారు. ఇక్కడ పవన్ రోల్ కీలకం కానుంది. jagan విషయంలో పవన్ ఖచ్చితంగా గట్టిగా ఉంటారు. కక్ష సాధింపుకు వ్యతిరేకం అనొచ్చేమో గానీ కేసులు పెట్టొద్దని పవన్ కూడా చెప్పలేరు. కేసులు ఎక్కువైపోతే ఉన్నవాళ్లంతా జారుకుని బీజేపీలోకి వెళ్లిపోతారా? బీజేపీ కూడా అదే కోరుకుంటుందని కూడా వినపడుతోంది. jaganకు మేలు చేసే బదులు బాబు చేయాల్సింది చేస్తే వచ్చేవాళ్లు వస్తారు, అప్పుడు వాళ్లతో బీజేపీ బలం పెంచుకోవచ్చని కమల్ నేతలు అనుకుంటున్నారు. మరేం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.